ఇంకో పక్కన దిశ, నిన్నే నేను చెప్పాను మీకు, ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ బై 2029 20 లక్షల మందికి ఇస్తామని చెప్పాం. ఈ కన్సర్న్ డిపార్ట్మెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ బెటర్ కోఆర్డినేషన్ కోసం IT minister వాళ్ళ ఇన్వెస్ట్మెంట్లు, ఇండస్ట్రీ వాళ్ళ ఇన్వెస్ట్మెంట్లు, అదే మరి ఎనర్జీ వాళ్ళ ఇన్వెస్ట్మెంట్లు, ఇంకో పక్కన టూరిజం వాళ్ళ దగ్గర నుంచి ఇన్వెస్ట్మెంట్లు, అర్బన్ ఏరియా వాళ్ళ ఇన్వెస్ట్మెంట్స్ అన్ని తీసి, ఇంకో పక్కన ఎంఎస్ఎంఈ అందరితో ఒక క్యాబినెట్ సబ్ కమిటీ వేసాం. దీనివల్ల నిన్న నేను చెప్పాను దిశ, ఇప్పటి వరకు 4,71,574 మందికి 15 నెలల్లో ఉద్యోగాలు ఇచ్చిన ప్రభుత్వం ఈ ఎన్డీఏ ప్రభుత్వం. మెగా డిఎస్సి మెగా హిట్ ఇది. 15,941 మందికి ఏ ఒక్క వ్యక్తి కూడా ఒక్క రూపాయి అవినీతి జరిగిందని కానీ, మెరిట్ని ఇగ్నోర్ చేశారని కానీ చెప్పకుండా మాకు న్యాయం జరిగిందని నిన్న చూస్తే బ్రహ్మాండమైన జోషులో ఉన్నారంటే అది ఈ ప్రభుత్వం యొక్క కమిట్మెంట్ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ 9,093, పోలీస్ కానిస్టేబుల్స్ 6,100, స్కిల్ డెవలప్మెంట్ని విధ్వంసం చేస్తే మళ్ళా రివైవ్ చేసి ట్రైనింగ్ ఇచ్చి 94,149 మందికి ఉద్యోగాలు ఇప్పించాం. ఐటీఐ పాలిటెక్నిక్ స్ట్రీమ్ లైన్ చేశాం. ప్లేస్మెంట్ అధ్యక్ష 95%. రేపు రాబోయే రోజులు 100% ప్లేస్మెంట్ వస్తుంది. ఇక్కడ చదువుకునే పిల్లలకి ఇక్కడ వచ్చే ఇండస్ట్రీస్ అన్నీ కూడా ఉద్యోగాలు ఇచ్చే విధంగా ముందుగానే ప్లానింగ్ చేస్తున్నాం. స్కిల్ డెవలప్మెంట్ చేస్తాం, కరికులం మారుస్తాం. మార్చి మన ఇండస్ట్రీస్ మన పిల్లలు వచ్చే విధంగా మెరిట్లో వచ్చే విధంగా చేసే బాధ్యత ఈ ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ప్రైవేటు ఇవన్నీ ఎంప్లాయ్మెంట్ మీరు చూస్తే industries, food processing, tourism, IT projects, MSME, NEDCAP, home, work from home, ఇవన్నీ మీరు చూస్తే దగ్గర దగ్గర 3,48,891 మందికి ఉద్యోగాలు వచ్చాయి. అదే మరి వర్క్ ఫ్రమ్ హోమ్లో 5,500 మందికి వచ్చాయి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, తొందరలోనే ప్రతి ఒక్క వెబ్సైట్ పెడతాం. ఎంప్లాయ్మెంట్ అనేది ఈ ప్రభుత్వానికి టాప్ ప్రియారిటీ అని ఆ రోజు చెప్పాం. దాన్ని అమలు చేయడానికి కట్టుబడి ఉన్నాం. ఏ ఇండస్ట్రీలో వచ్చింది, ఎప్పుడు వచ్చింది, ఆ పేర్లు కూడా పెడతామని కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ఇంకో పక్కన దేశ ఇవన్నీ కూడా వెల్ఫేర్ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా ఇవి చెప్పిన స్పెసిఫిక్ ప్రోగ్రామ్సే కాకుండా మిగిలిన ప్రోగ్రామ్స్ కూడా ముందుకు పోతున్నాం. అన్నా క్యాంటీన్ ఒకసారి బాధేస్తుంది అధ్యక్ష. తమిళనాడులో అమ్మా క్యాంటీన్ ఉంటే వచ్చిన కొత్త ప్రభుత్వం అమ్మా క్యాంటీన్ల పైన దాడి చేస్తే కండెమ్ చేయడమే కాకుండా దాన్ని ఎక్కడ కూడా ఇది చేయకుండా ఇంకా ఇంప్రూవ్ చేసి ఎక్స్పాండ్ చేశారు. మన దగ్గర ఏ దౌర్భాగ్యం నాకు అర్థం కాదు, కానీ నేను ఆ రోజు పేదవాడు గౌరవప్రదంగా తిండి తినాలి, ఏదో నిలబెట్టి రోడ్డు మీద కాదు, పుష్ కార్ట్స్లో కాదని చెప్పి నేను ఈ యొక్క కేఎంఎఫ్ ఇవన్నీ పెద్ద పెద్ద చైన్స్ ఉంటాయి అధ్యక్ష, ఆ విధంగా చేయాలనే ఉద్దేశంతో డిజైన్ చేసి అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేశాం. One of the best concept. ఈరోజు మీరు చూస్తే అధ్యక్ష, 5 సంవత్సరాలు విధ్వంసానికి గురై కనుమరుగైనటన్ని రివైవ్ చేశాం. మళ్ళీ ఈరోజు 2204 అన్నా క్యాంటీన్లు పనిచేస్తున్నాయి. దగ్గర దగ్గర మీరు చూస్తే ఫేజ్ 1 20 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం, ఫేజ్ 2లో 42 కోట్లు ఖర్చు పెట్టాం. టోటల్ ఎక్స్పెండిచర్ 62 కోట్ల 90 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి, లక్షలు ఖర్చు పెట్టి ఇన్ఫ్రాస్ట్రక్చర్ పూర్తి చేశాం. ఈరోజు సెప్టెంబర్ 30 13, అక్టోబర్ 31 7, నవంబర్ 30 28, డిసెంబర్ 31 22 ఇవన్నీ చేసి ఇంకొకటి 70 అడిషనల్గా ఓపెన్ చేయబోతున్నాం. అన్నీ కలిపి 271 200 కోట్ల 5.7 పెరుగుతూ ఉంది. రేపు రాబోయే రోజుల్లో అన్ని టెంపుల్స్లో దేవస్థానం ఎక్కడ టెంపుల్ ఉంటే ఆ టెంపుల్లో అన్నదానం పెట్టమని చాలా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చా. అది ఒకసారి చూస్తే టెంపుల్కు పోతే భోజనం కూడా చేసి ఇంటికి వెళ్ళే పరిస్థితి తీసుకొస్తున్నాం. ఈరోజు ఈ కార్యక్రమం అధ్యక్ష 79 చేశాము, కానీ అది అన్ని ఇంకా లాజికల్గా తీసుకుపోయి సొసైటీ ఉంది, దానికి కమిటీలు కూడా వేస్తాం. కమిటీలు కూడా వేసి ఎవరైనా ఆ ఏరియాలో ఒకరోజు అన్నదానం